మే ముప్పై ఒకటి రెండు వేల తొమ్మిది ఎయిర్ ఫ్రాన్స్ ఫ్లైట్ నాలుగు వందల నలభై ఏడు ఒక సాధారణ అంతర్జాతీయ విమాన ప్రయాణం. కాని ఇది మాయమైపోయింది ఓ మిస్టరీగా. Airbus A three thirty Barcelona నుండి రియో డి జెనీరోకి వెళుతోంది. రెండు వందల ఇరవై ఎనిమిది మంది ప్రయాణికులు మరియు క్రూ సభ్యులు ఉన్నారు. అన్నీ సాఫీగా సాగుతున్నప్పటికీ సడన్గా విమానం నిర్లక్ష్యంగా గగనంలోకి మాయమైపోతుంది, ఎలాంటి సంకేతాలు లేకుండానే. తదంతం ప్రారంభమవుతుంది. అందరూ ఆశ్చర్యపోయే అంశాలు వెలుగులోకి వస్తాయి. విమానపైన ఉన్న అస్పష్ట గణాంకాలు. ఎందుకైతే అసలు కారణం ఇంకా తెలియదు. సాధారణ తప్పిదమా, గూఢచారి చర్య? ఈ ఘటన మన మనసులను చెరిపేస్తుంది. ఎంతో ప్రశ్నలు మిగిలాయి. ఇలాంటి అస్పష్టమైన సంఘటనల రహస్యం తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చెయ్యండి రహస్యమైన ద్వారం, డోర్ ఆఫ్ మిస్టరీ.